Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, యెహోవా బంధింపబడిన వారిని విడుదల చేయును. కీర్తన 146:7. నిజంగా ఈ రోజున ఈ మాట విన్నవారు అనేక మంది ధైర్యం తెచ్చుకుని ఉంటారు. ఎందుకంటే అనేక బంధకాల్లో బంధించబడ్డారు, అనేక సమస్యల్లో మరి ఇబ్బందుల్లో ఉండుంటారు. అయితే దేవుడు మీతో చెప్తున్న మాట, బంధించబడిన వారిని విడుదల చేస్తాడంట. హల్లెలూయా. కీర్తన 146:7లో చెప్పిన మాట అది నీకోసమే, బంధకాల్లో ఉన్నటువంటి వారందరి కోసం ఈ మాట. కాబట్టి మీరు ఇక బంధకాల్లో ఉండరు. దేవుడు మిమ్మల్ని విడుదల చేస్తాడు. అది అప్పులైన, అనారోగ్యమైన, పేదరికమైన, ఒంటరితనమైన, నిరుద్యోగమైన, గొడ్డలతనమైన ఏదైనా సరే విడిపించేశాడు. స్తోత్రం దేవా. బంధించబడిన వారందరూ విడుదల చేసావు, నీకు వందనాలు. ఈ వాగ్దానం నమ్మిన వారు, విశ్వసించిన వారు జీవితంలో స్వతంత్రించుకుని నేను మహింపరచుటకు కృప చూపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.